అందుకుంటే ఏమైతుందా? ఆంటీని అడిగినరా ఎప్పుడు? అబద్ధం ఆడతారు మీరందరూ. ప్రామిసా? ఆంటీని అడుగు, మళ్ళీ ఒకసారి చెప్తా. మీరందరూ చీటింగ్ చేస్తున్నారు. మామిడికాయలు బాగున్నాయని చీటింగ్ చేస్తున్నారు కదా. అవునంట కదా. నీకు అందదు కదా. అగ్గో అగ్గో, దొరికింది, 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 దొరికింది. తీసుకో పడితే. ఏడా ఏడా? నై నై నై, నీ పేరు చెప్తానంట కదా. నా కాలు ఉంటావా? నీ దేవుణ్ణా? ఆ. వీరి వీరి గుమ్మడి పండు, వీరి పేరేమి? నా పేరు కాదు, నీ పేరేమి? వీరి వీరి గుమ్మడి పండు, వీరి పేరేమి? యాపిల్ పండు కదా. ఆమె పేరేంది? ఐషా. ఐషా, కళ్ళు మూసుకో, వెళ్ళిపో. నెక్స్ట్ నువ్వు. మామిడికాయ చేతిలో పట్టుకో, రెండు పట్టుకున్నాదా? ఇటు. వీరి వీరి గుమ్మడి పండు, వీరి పేరేమి? డాలియా? నువ్వేనా డాలీ? ఓ డాలీ, ఏ డాలీ, ఇటు వెళ్ళిపోతారా? నెక్స్ట్ అందరికి, ఇది అందరికి. ఫౌజియా, ఫౌజియా, ఏ ఫౌజియా. ఎన్ని దొరికినాయి? ఎన్ని దొరికినాయి? ఫౌజ్, ఫౌజ్, కితనే మిలే? ఎన్ని దొరికినాయి అంటే? హాయ్ ఫ్రెండ్స్, మా ఇంటికాడ చెట్టు ఉన్నది ఒకటి, మామిడికాయ చెట్టు. ఇలా అందరూ అయితే పిల్లలందరూ దొంగతనం చేసేది. అలా ఇలా మామిడికాయలు అయితే బాగుంది. ఇది మా ఇంటి తరఫు. What is your name? Nakshatra is cute Nakshatra. Your, what is your name? Mujiba. Chaitra. What is your name, Chaitra? చైత్రనా? अरे, किधर आ गए जी तुम? किधर आ गए? ये youtube में मेरा फोन, मेरा फोन. तुम చెట్టు మాది కాదు. మీరు అడిగిర్రా? ఎవరిని అడిగిర్రు? ఆంటీ, చిన్న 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 ఆంటీ తెంపదు అన్నది కదా.
పెద్ద పెద్ద ఇవి అన్ని చిన్న చిన్నవి కదా. Main part villain. Hi hi, ఇటు ఇటు హాయ్ అండి, హాయ్ అండి, హాయ్ అండి చెప్తా. హాయ్ ఇస్తావా బాయ్ ఇస్తావా చెప్పు, తొందర చెప్పు నాకు. హాయ్ ఇస్తే ఉంటే నేను ఇస్తా, బాయ్ ఇస్తా అంటే వెళ్ళిపోమంటా. చెప్పు తొందర చెప్పు. నువ్వు ఏది ఇస్తలేవు కాబట్టి నేను ఇక్కడ ఉంటా. లేదు అజాయితుంది, వెళ్ళిపో తొందరగా. ఇవన్నీ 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 నోట్లో
జరగంటే
జరగాను. జరగాలనా చెప్పు, నువ్వు చెప్పు, జరగాలనా? నీ పేరేంది? నీ పేరేంది? నీ పేరేంది?
ఏంటో.
నీ పేరేంది? ఫౌజీ. మీరు అందరు ఎందుకు వచ్చారు? తొందరగా చెప్పు. నీ పేరేంది? ఓయ్ ఐషా, ఐషా. ఓ పైప్ తుడిగా సమాజ్ తెరుగు ఖతం.
జరుగు.
జరుగు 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 జరుగు.
కోపం రాదు, జరుగు ప్లీజ్.
కోపం వస్తే ఏం చేస్తావు చెప్పు? కోపం వస్తే ఏం చేస్తావు ఒకటి చెప్పు నాకు. దేంతో నేను షాక్ పెడతాను అంత వైర్తో. ఎక్కడ ఉన్నావు నువ్వు? ఇక్కడ నీ పేరేమన్నావు ఇంతకుముందు? నిజ్బా. షాక్ లగాతా తెలుగు, షాక్ పెడతా నీకు. కొడతాం తెరుకు బడే బడే. జరగను. అన్ని పోనీయా? అన్ని పోనీయా?
అంకుల్ జరుగు జరుగు.
పోనీయా అన్ని? పోనీయా అన్ని? నేను జరగను కదా. దీది బులో బోది బులో. ఏం తల్లి, ఏమంటావు తల్లి? మనమే నాటించినాం కదా చెట్టు. తెంపు. టోటల్ చిల్డ్రన్స్ video కదా ఇది. నాకు ఏ ఆంటీని అడగలే అంట కదా, నువ్వు ఆంటీని అడగలేంట కదా. ఆ? ఎవరు కొత్తరు? హాయ్ ఫ్రెండ్స్, అగో మన మామిడికాయలు అన్నీ దొంగ తీసుకుంటారు వీళ్ళందరూ. చిన్న బ్యాచ్ వచ్చింది, చిన్న బ్యాచ్. అంటే అడిగారు అడిగారు అడిగారు. పెద్ద బ్యాచ్లో నెంబర్ 1 టార్గెట్, నెంబర్ 1. ఈ నెక్స్ట్ చాటేసుకున్నది ఈ అమ్మాయి, కొత్త hat, blue colour, number 1. వీళ్ళందరూ మామిడికాయలు దొంగతనం చేస్తున్నారు. అగ్గో ఈ చూసారా ఈ పిల్లి, చిన్న పిల్లి.
అబ్బో, మా ఇంటికి మీరు వచ్చినట్టు ఏదో, మా ఇంటికి మీద మీరు వచ్చినట్టు మీరు ఏదో మామిడికాయలు కొని వచ్చారు. ఎలా పల్లె కోసి పచ్చడి వేసుకుంటావా? నేను ఇక్కడ జరిగాను కదా, నువ్వు జరిగాను కదా. అబ్బా ప్లీజ్. నువ్వు ఆంటీని అడగలే కావచ్చు, అబద్ధం ఆడుతున్నావా? ప్రామిసా? ప్రామిస్ అంటే నా ఇల్లు నా ఇష్టం. మరి అయిపోయినా మరి కథం డైలాగ్. వాళ్ళ చెట్టు నా వాళ్ళ ఇష్టం, నా ఇల్లు నా ఇష్టం, నా ప్లేస్ ఇది, నేను నిలబడతా ఇక్కడనే. అయిపోయిందా డైలాగు? మరి అయిపోయింది మరి. బుస్సు బుస్సు. ఆహా, నా అవును కదా, నాకే కదా బాగా మామిడికాయలు దొంగలు. అవును ఫ్రెండ్, అగో చూడిసిర్రా, పడ్డారు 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 పడ్డారు, ఒకటి అయిపోయింది. ఏ చిన్న చిన్న తెంపకు అట్లా. ఏ ఐషా, ఏ ఐషా, ఏయ్ నువ్వు తెంపుతుంటే నా పానం పోతుంది. ఐషా రజితలా.